శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది ముచుకుందుడు కథ. ముచుకుందుడు అనే రాజు ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు. అంటే శ్రీరామచంద్రుడికి తాత ముత్తాతల్లో ఒకరు. మాంధాత చక్రవర్తి కుమారుడైన ముచుకుందుడు చాలా తెలివైనవాడు, ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు. ఒకసారి దేవదానవుల మధ్య పోరు చాలా భయంకరంగా సాగుతోంది. దేవతలను జయించే స్థితికి దానవులు చేరుకున్నారు. అలాంటి సమయంలో దేవతలంతా ముచుకుందుడి సహాయాన్ని కోరారు. దాంతో ఆయన దేవతల పక్షాన అసురులతో పోరాడాడు. యుద్ధరంగాన నిలిచిన తొలి రోజే ఆయన ఎంతటి పరాక్రమవంతుడో అందరికీ అర్థమైంది. రాక్షసులు ఆయన ధాటికి తట్టుకోలేక ఓడిపోయారు. అలా దేవతలు రాక్షసులపై యుద్ధంలో గెలిచారు. యుద్ధం పూర్తయిన తర్వాత తమ విజయానికి కారణం ముచుకుందుడేనని దేవతలు ఆయనను చాలా అభినందించారు. తమకు సహాయం చేసినందుకు గాను ఏదైనా వరం కోరుకోమని అన్నారు. ఎడతెరిపిలేని యుద్ధంలో పోరాడి అలసిపోయిన ఆయన కొన్నాళ్లపాటు హాయిగా నిద్రించే వరం ప్రసాదించమని ముచుకుందుడు కోరుకున్నాడు. ఆ సమయంలో ఎవరైతే తనకి నిద్రాభంగం కలిగిస్తారో వాళ్ళు తన కంటి చూపు సోకగానే బూడిదయ్యేలా వరాన్ని ప్రసాదించమన్నాడు. అందుకు దేవతలు తథాస్తు అని పలికి ఆయన కోరికను మన్నించారు. దాంతో ముచుకుందుడు సామాన్యుల కంటపడని ఒక గుహను ఎంపిక చేసుకుని అందులో నిద్రకు ఉపక్రమించాడు. యుగాల తరబడి ఆయన అలా నిద్రావస్థలోనే ఉన్నాడు. ముచుకుందుడు దేవతల నుండి పొందిన వరం ద్వాపర యుగంలో ఒక అసురుడి మరణానికి కారణమైంది. అతని పేరే కాలయవనుడు. ద్వాపర యుగంలో కాలయవనుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వీరత్వం, తెలివితేటల గురించి చాలా విన్నాడు. ఎలాగైనా సరే కృష్ణుడితోటి యుద్ధం చేయాలని భావించేవాడు. కంసుణ్ణి చంపి ఎంతోమంది రాక్షసుల్ని హతమార్చినవాడు నిజంగానే వీరుడయ్యే ఉంటాడు. అలాంటి వాణ్ణి ఎలాగైనా సరే ఎదుర్కోవాలని తనలో తాను అనుకున్నాడు. అనుకున్నది తడవుగా తన సైనిక బలాలను మధుర పొలిమేరకు తీసుకెళ్లాడు. యాదవుల చేతిలో మరణం లేకుండా వరాన్ని పొందిన కాలయవనుణ్ణి తెలివిగా అంతం చేయాలని నిర్ణయించుకున్నాడు కృష్ణుడు. మరుక్షణమే కాలయవనుడు తన సైన్యంతో ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. కృష్ణుడు ఎలాంటి ఆయుధాలు తీసుకురాకుండా ఒంటరిగా తన వైపుకు రావడం చూసిన కాలయవనుడు ఆశ్చర్యపోయాడు. తన వరబలం, భుజబలం తెలియక కృష్ణుడు ఒంటరిగా రావడం చూసి నవ్వుకున్నాడు. కృష్ణుడు తన సమీపానికి వస్తుండగానే ఒక్కసారిగా ఖడ్గాన్ని దూశాడు. అది చూసిన కృష్ణుడు ఉలిక్కిపడినట్టుగా నటించి అక్కడి నుంచి పరుగందుకున్నాడు. భయంతో కృష్ణుడు అలా పారిపోవడం చూసి కాలయవనుడు పకపకా నవ్వుతూ, కృష్ణుడు మహావీరుడు, ఎంతోమంది అసురులను సంహరించాడని తెలిసి అతనితో యుద్ధం చేయాలని చాలా ముచ్చటపడొచ్చా. కానీ ఇలా పారిపోతుండడం చూస్తే నాకే నవ్వొస్తోంది అని ప్రగల్భాలు పలికాడు. ఎలాగైనా సరే కృష్ణుడిని ఓడించే తను వెనుదిరగాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణుడు కూడా భయం నటిస్తూ పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఒకసారి తనతో యుద్ధం చేయమని, తనని వీరుడని అంగీకరించమని కోరుతూ కృష్ణుడి వెంటే కాలయవనుడు కూడా పరిగెడుతున్నాడు. అయినా ఆగకుండా కృష్ణుడు కూడా పరిగెడుతూనే ఉన్నాడు. అక్కడక్కడ ఆగి వెనక్కి తిరిగి చూస్తూ కాలయవనుడు కాస్త దగ్గరికి రాగానే మళ్ళీ పరిగెడుతూ ఉన్నాడు కృష్ణుడు. ఇలా ఇద్దరూ చాలా దూరం పరిగెత్తారు. కాలయవనుడిని తప్పించుకోవడం కోసం కృష్ణుడు గుహలోకి ప్రవేశించాడు. అది చూసిన కాలయవనుడు ఆయన వెనకే గుహలోకి ప్రవేశించాడు. పొడవైన విశాలమైన గుహలో అంతా చీకటి. అందులో కృష్ణుడి కోసం అంగుళమంగుళం వెతకసాగాడు కాలయవనుడు. అయితే ఒకచోట ఎవరో పడుకుని ఉన్నట్టు కనిపించడంతో అది కృష్ణుడని భావించిన కాలయవనుడు అతని దగ్గరగా వెళ్ళి, నువ్వెన్ని వేషాలేసినా నా దగ్గర నుంచి తప్పించుకోవడం అంత తేలిక కాదు, రా తొందరగా రా, ముసుగు తొలగించి బయటకు వస్తే మన బలాబలాలేంటో తేల్చుకుందాం అంటూ సవాలు విసిరాడు. అయినా అవతలి వ్యక్తి నుండి ఎటువంటి సమాధానం రాకపోవడంతో కాలయవనుడు తన కాలితో ఒక్క తన్ను తన్నాడు. కాలయవనుడు అలా తన్నడంతో అప్పటి వరకు ముసుగు పెట్టి పడుకున్న ముచుకుందుడు నెమ్మదిగా ముసుగు తొలగించాడు. కృష్ణుడికి బదులుగా అక్కడెవరో ఉండడం చూసి కాలయవనుడు ఆశ్చర్యపోయాడు. కృష్ణుడు ఎక్కడికి పోయాడు, ఏమైపోయాడు అన్నట్టుగా ఆయన కోసం చుట్టూ చూశాడు. తనకు నిద్రాభంగం కలిగించింది ఎవరో అని అనుకుంటూ ముచుకుందుడు కళ్ళు తెరిచి చూశాడు. తీక్షణమైన ఆ శక్తికి కాలయవనుడు ఒక్కసారిగా భస్మమైపోయాడు. వందల ఏళ్లపాటు నిద్రలో ఉండి లేచిన కారణంగా ఏం జరిగిందనేది ముచుకుందుడికి అర్థం కాలేదు. తన కళ్ళెదురుగా పోగుపడిన భస్మరాశిని చూశాడు. ఈ గుహలోకి వచ్చిందెవరు, తన నిద్ర నుంచి లేపిందెవరు, తనకు వాళ్ళతో పనేంటి అని పరిపరి విధాలా ఆలోచించాడు ముచుకుందుడు. అప్పటి వరకు చాటుగా ఉండి ఇదంతా గమనిస్తున్న కృష్ణుడు బయటికి వచ్చి జరిగిందంతా ముచుకుందుడికి వివరించాడు. ముచుకుందుడికి కృష్ణ పరమాత్మ దర్శనం కలిగినందుకు చాలా సంతోషించి ఆయన కాళ్ల మీద పడి ఆయన్ని స్తుతించాడు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.